చెడ్డోడెవడో తెలుసు, మంచోడెవడో తెలుసు, పనోడెవడో తెలుసు, పని దొంగ తెలుసు. కనుక కాస్త పనిమంతుణ్ణి కొద్దిగా ఎంకరేజ్ చేస్తే పావల చేసేటోడు రూపాయి పావల పని చేస్తాడు. డిస్కరేజ్ చేస్తే ఏ వద్దులేరని ఒక మంచి సేవకుడు ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాడు వెనక్కి వెళ్ళిపోతాడు. చెడ్డోడే ముందుకవుతాడు. ఇక డబ్బు, ఇది ఎన్ని రకాల ప్రలోభాలకైనా గురి చేస్తుంది డబ్బు మందు. కానీ డబ్బు మందు కాదు మనమ్మట ఎప్పుడు ఉండేది. ఆ ఎలక్షన్ 15 రోజులే. ఇప్పుడు నేను మునుగోడు ఎలక్షన్లో చూసినా ఎవరిని చూసినా ఇట్లనే ఉన్నారు. ఏమో అందరు ఇట్లా నిద్రపోతున్నారు అంటే నిద్రపోతు కాదు, ఫుల్ మైకంలో ఉన్నారు ఆ 15 రోజులు. 16వ రోజు ఓడిపోయాల మందు. మందు లేకుంటే మందులు ఒకసారి ఎడిక్ట్ అయిపోతే, మందు లేకపోతే కాళ్ళు చేతులు పనిచేయ, వాడికి ఊపిరి కూడా ఆడదు. ఏం చేస్తాడు అప్పుడు? ఏం దొరికితే అది తాగుతాడు, 4 రోజుల్లో చచ్చిపోతాడు. ఎలక్షన్లో ఉన్న 15 రోజులు 1 మంత్ తాపిస్తాడు తర్వాత. కనుక మన పరిసరాలు బాగుపడాలి, మన పిల్లల బతుకులు బాగుపడాలి, మన పిల్లలకు చదువులు ఉండాలి, మన పిల్లలకు ఫ్రీగా చదువులు చెప్తానని వచ్చారు. మరి K.A. పాల్ గారు ఫ్రీ వైద్యం అని వచ్చారు, ఫ్రీ విద్య అన్నారు. ఇక పెన్షన్స్ ఇప్పటికే కొన్ని లక్షల పెన్షన్లు ఇస్తున్నారు వీడియోస్కి, నాకు తెలుసు, నేను 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాను. ఇలా మంచి పనులు చేయాలని వచ్చిన కనుక ఇలాంటి వారిని ఎంకరేజ్ చేస్తే మన ప్రాంతానికి మంచి జరుగుద్ది, మనకు మంచి జరుగుద్ది, మన తోటి వాళ్ళకు మంచి జరుగుద్ది, పేదవాడికి మంచి జరుగుద్ది. కనుక పాల్ గారు ఇక్కడ వైజాగ్ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు కనుక వారు కనుక గెలిస్తే ఎంత ఉపయోగం ఉంటుందో నాకు తెలుసు. కానీ నాకు తెలిసినంత మాత్రం నేను అందరికీ చెప్పలేను. కానీ మీ మీడియా ద్వారా మ్యాక్సిమం అందరికీ చేరవేయటానికి మీ టీవీలు పనిచేస్తాయి, మీ యూట్యూబ్లు కూడా పనిచేస్తాయి. కనుక ఎటు తిరిగి రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పాల్ గారిని గెలిచేలా ఈ వైజాగ్ ఎంపీ స్థానానికి వారు గెలిచి పార్లమెంట్లో వారి వాయిస్ వినిపించేలా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాను.
ఏలుతున్న వారేమో కోట్ల కోట్లకు అధిపతులు, ప్రజలేమో దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. చదువుకున్న వాళ్ళందరూ కూడాను బ్రతకలేక, ఉద్యోగాలు లేక, జీవనోపాధి లేక పక్క రాష్ట్రాలకు తొలగిపోతున్నారు. నెంబర్ 2, ఇతర దేశాలకు కూడా వెళ్ళిపోతున్నారు. ఉదాహరణకు నాకు నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ ఏ అవకాశాలు లేక నలుగురులో ముగ్గురు ఇతర దేశాలు పోయారు. ఇంచుమించుగా యావరేజ్గా తీసుకుంటే ఎంతో అంతో అవకాశం ఉన్న ప్రతి ఒక్కడు, ప్రతి యవనుడు కూడా దేశం వదిలిపోవడానికే చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉపాధి అవకాశాలు లేవు. మరి అదే సమయంలో రాజకీయ నాయకులను చూడండి, ఒక్కొక్కడు ఒక ఎంపీ సీటుకి 100 కోట్లు డొనేషన్ ఇస్తున్నారు, 100 కోట్లు ఖర్చు పెట్టి పోటీ చేస్తున్నారు. ఎలా వచ్చింది డబ్బు? ప్యాలెస్ల మీద ప్యాలెస్లు కడుతున్నారు, ఇంజనీరింగ్ కాలేజీల మీద కాలేజీలు కడుతున్నారు. ఎలా వాళ్ళు అయ్యారు ఎంత అధిపతులు? దేనిని బట్టి మరి ఏం జరుగుతుంది దేశంలో అనేది మీరందరూ ఛానల్ పెట్టారంటే మీకు అంత విజ్ఞత ఉంది. కొన్నిటి మీద మీకు విరక్తి కలిగి ఈ సంగతులు ప్రజలకు తెలియచేయాలని అభిప్రాయంతో మీరు వచ్చారు, చాలా సంతోషం. కానీ మీరు వచ్చిన ఉద్దేశాన్ని ప్రజలకు తెలియపరచకపోతే మీరు కూడా దోషులు అవుతారు, మనం కూడా దోషులం అవుతాం. ఇప్పుడు నేను K.A. పాల్ గారు చేస్తున్న ఈ రాజకీయ యాత్రకు నాకు సుతరం ఇష్టం లేదు. నేను నా భార్య అంటే వాళ్ళ సిస్టరు, వాళ్ళ నాన్నగారు సంపూర్ణంగా వ్యతిరేకించాం. కానీ ఆయన మాతో కొన్ని గంటలు మాట్లాడిన తరువాత ఈ రాష్ట్రానికి ఈయన ఉండడం చాలా అవసరమే, ముఖ్యంగా విశాఖపట్నానికి ఈయన ఉండడం చాలా అవసరమే అని ఆయనతో బ్యాక్ బోన్గా ఉండడం కోసం మేము వచ్చినాం.